Any one of the tough challenges you faced while teaching in your teaching career?
హ్మ్. Okay.
Any tough, this the tough situation I faced.
Okay.
Yeah.
అంటే టఫ్ అని అంటే కంటే కూడా సార్, కొన్ని కొన్ని సార్లు మనము బయట వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు, అంటే ఇన్ the sense state ఆర్పీగా వెళ్ళినప్పుడు, లేదా ఒక ఇప్పుడు ఎన్సీఈఆర్టీ సిఐఈటి నేషనల్ రీసోర్స్ పర్సన్గా గ్రూప్ మెంబర్గా వెళ్ళినప్పుడు ఎక్కువ రోజులు కొంచెం గ్యాప్ అనేది వస్తుంది.
Okay. Okay.
ఆ గ్యాప్ని నేను ఫుల్ఫిల్ చేయడానికి నాకు అదొక పెద్ద ఛాలెంజ్ అనమాట.
Fill కొంచెం చాలా. ఓకే.
ఎందుకంటే ఆ టైంలో కొంచెం బాగా నేను పర్సనల్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఈ గ్యాప్ని నేను ఫుల్ఫిల్ చేసే క్రమంలో పిల్లలకి చాలా కొంత అన్యాయం చేసేస్తున్నానేమో అనే ఇది అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే యాక్టివిటీ బేస్డ్, ఈ ఎక్స్పెరిమెంట్ బేస్డ్ చేయించే క్రమం అనేది తగ్గిపోతుంది ఆ టైంలో. తగ్గిపోయి ఈ సిలబస్ కంప్లీషన్ అనేది కూడా అవుతుంది అన్నమాట. సో అదొక మెయిన్ ఇది అవుతుంది సార్.
Okay.
సో ఇంకోటి ఏంటంటే ఈ విద్యావారధి ప్రోగ్రామ్ అనేది the best programme యాక్చువల్గా, ఏంటంటే మంచి మంచి ప్రాక్టీస్ అనమాట.
Best practice. Okay okay.
So ఈ ప్రోగ్రామ్కి ఎక్కువ మంది పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలని నా ఆలోచన. కానీ ఏమవుతుందంటే పేరెంట్స్ ఆ టైంకి ఇంటికి రాకపోవడము, లేదా పిల్లలకి కొంచెము ఆ ప్రోగ్రాంలో కాస్త జాయిన్ కాకపోవడము, పేరెంట్స్కి కూడా ఈ దీనిపైన ఎక్కువ వైడ్ పబ్లిసిటీ నేను కొంచెం అది కల్పించాలి సార్, అది కూడా ఉన్నది.
ఇవ్వాలి. ఓకే.
సో అది అయితే కనుక ఈ ప్రోగ్రామ్ ఇంకా పిల్లలకి ఎక్కువ మందికి బాగా రీచ్ అవుతుంది.
Yes.
మార్నింగ్ టైంలో జరిగినప్పుడైతే అందరూ చూస్తున్నారు, కానీ ఈ ఈ నైట్ టైంలో అయినప్పుడే కాస్త సెవెన్ ఓ క్లాక్ టైం అదొకటి కొంచెం ఛాలెంజింగ్గా.
They can evening time. Okay.
So personality development diaries కూడా ఏంటంటే రెగ్యులర్గా ప్రతి స్టూడెంట్ది నేను మానిటర్ చేయాలి, అది కూడా కొంచెం టైం లేక అది అవుతలేదు.
Okay.
సో అది the best programme sir, అది కూడా, అది పర్సనాలిటీ డెవలప్మెంట్ డైరీస్ అనేవి. పిల్లలవి అన్నీ కూడా అనాలిసిస్ చేస్తూ అది వాళ్ళు రాస్తున్నారా లేదా చూడటం అనేది లాస్ట్ టైం జరగలేదు.
ఓకే.
సో అది కూడా ఏంటంటే టైం ఇది వల్ల. సో కొంతమంది నేను ఏ క్లాసెస్కి అయితే వెళ్తానో ఆ క్లాసెస్లో పిల్లలవి చూడటము, వాళ్ళు ఏం రాస్తున్నారు, దానికి అంటే బెస్ట్గా ఎట్లా రాయొచ్చు సజెషన్స్ ఇవ్వడం అది జరిగింది. సో ఇంకా అందరివి రీచ్ అవ్వాలంటే స్కూల్లో ఉన్న అన్ని అందరి పిల్లలవి అదొక ఛాలెంజింగ్ అనమాట.
Okay.
So ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేస్తూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను ఈ Year.
Okay. Okay.